Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియోలోనే డీటెయిల్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది full cupboards wood work complete అయ్యి ఉంది. ఇది seven years old property, two B H K అండి. ఇది మనకు థౌజండ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. U D S thirty square yards point seventy వస్తుందండి, సెవెన్ వస్తుందండి. Carpet area two seventy five వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Kukatpally Alwin Colony ఆదిత్య నగర్లో మనకు సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఓనర్స్ వాళ్ళు బయట దేశం వెళ్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ వుడ్ వరకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇందులో ఫర్నిచర్ ఏమి ఇవ్వరు, కబోర్డ్స్ వుడ్ వర్క్ మాత్రమే ఉంటుంది. ఇది ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్. ఇది బిల్డింగ్ ఈస్ట్ ఈస్ట్ ఫేసింగే. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్, ఈ వీడియో తీస్తున్న ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగేనండి. ఇది మనకు సెవెన్ ఇయర్స్ ఓల్డ్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఎందుకంటే ఈ ఓనర్స్ వాళ్ళు బయట దేశం వెళ్తున్నారండి జాబ్ నిమిత్తము. ఇది అర్జెంట్ సేల్కు ఉంది, అర్జెంటు ఉంది. కొనుక్కుని అనుకున్న వాళ్ళు అర్జెంట్ కాల్ చేయగలరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు రెండు బాల్కనీస్ ఇచ్చారు, చూపిస్తాను. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఒక బాల్కనీ ఇచ్చారు. ఇక్కడంతా కబోర్డ్స్ వుడ్ వరకు కంప్లీట్ అయ్యింది. ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. ఈ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగే, ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగే. ప్రాపర్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. Thousand thirty five S F T, one zero three five S F T, two B H K flat అండి. Thirty point seven square yards వస్తుందండి. మనకి సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకు కూకట్పల్లి నుంచి చాలా దగ్గర అండి. కూకట్పల్లి నుంచి జగద్గిరిగుట్ట జగద్గిరిగుట్ట వెళ్ళే రోడ్లో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. జగద్గిరిగుట్ట కిందకి రాదు. ఇది అల్విన్ అల్విన్ కాలనీ అండి. Kukatpally Alwin Colony ఆదిత్య నగర్లో ఉందండి. మెయిన్ రోడ్డుకు కరెక్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంది ఇది. ఇది మనకు కిచెన్ అండి. చూస్తున్నారు కదా, మనకు ఓపెన్ కిచెన్ చూస్తున్నారా?
ఇది డైనింగ్ ఏరియా ఇంతకుముందు రైట్ సైడ్లో. ఇదంతా మనకు కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. చాలా బాగుంది చూడండి. కిచెన్ కూడా మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా ఉంది, చూపిస్తాను. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది. సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రైజు అరవై లక్షలు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. వీళ్ళు ఫారెన్ వెళ్ళిపోవడం వల్ల అర్జెంట్ సేల్కి అమ్ముతున్నారు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇక్కడ గ్రిల్ కూడా ఇస్తారు, యూటిలిటీ ఏరియాలో కూడా గ్రిల్, వాష్ ఏరియా ఇదంతా చాలా బాగుందండి. ప్రాపర్టీ కూడా కూకట్పల్లికి దగ్గర చాలా నియర్లు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది అరవై లక్షల ప్రాపర్టీ, నెగోషియబుల్ అయితే ఉంటుంది. రేట్ అయితే తగ్గుతుందండి. ఇక్కడ మన కిచెన్ నుంచి డైనింగ్ ఏరియాకి కూడా ఓపెన్ ఉందండి ఒక ద్వారము. ఇదంతా హాలు, కబోర్డ్స్, టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది. మంచి వుడ్ వర్క్ వాడారు వీళ్ళు. ప్రైస్ నెగోషియబుల్ అండి. Thank you అండి. Thank you for.